ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 12 రాసులు. ఈ రాసులను బట్టి ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్క విధంగా ఉంటుంది. అయితే ఒక్కొక్క రాశిని బట్టి వివిధ రకాల వ్యక్తులు కూడా ఉంటారు. అయితే ఒక్క రాశికి మాత్రం స్థిరత్వం కలిగి ఉంటారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్యంతో భారతీయులకు విడదీయలేని అనుబంధం ఉంది. వేదకాలం నుంచి దీనిని అనుసరించడమే కాదు, దీనిని వేదాలకు చూపుగా కొందరు అభివర్ణించారు. వ్యక్తుల రాశి చక్రాన్ని జన్మ నక్షత్ర ప్రకారం నిర్ణయిస్తారు. ఈ జన్మరాశుల ఆధారంగా వ్యక్తి భవిష్యత్తు గురించి జ్యోతిష్యులు ఊహించి చెప్తారు. 12 రాశులు ఉంటాయి. ఒక్కో రాశికి ఒక్కో గ్రహం అధిపతిగా ఉంటాడు. ఇవి అనుకూలంగా ఉంటే ఒకలా, ప్రతికూలంగా ఉంటే మరోలా ఫలితాలు ఉంటాయి. రాశుల్లో మొదటిది మేషం, చిట్ట చివరిది మీనం. రాశులను బట్టి వ్యక్తుల్లో ఉండే లక్షణాలు, మనస్తత్వాలేంటో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. కాబట్టి వీరు భగభగమండే తత్వం, కోపం, పౌరుషాన్ని కలిగి ఉంటారు. తమకు నచ్చిన విధంగా ప్రదర్శిస్తూ ఉంటారు, ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశికి కుజుడు అధిపతి, చరరాశి అయినందున స్థిరమైన ఆలోచన అనేది ఉండదు వీళ్ళకి. చకచక ఆలోచనలు చేస్తారు, నిర్ణయాలు కూడా మారిపోతూ ఉంటాయి. ఇక అగ్నితత్వం అయినందున ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం వీళ్ళకి అత్యంత సహజంగా ఉండే గుణం. నాయకత్వం వహించాలన్న తపన, తొందరపాటుతనం, చురుకుదనం కలిగి ఉంటారు. క్షత్రియ రాశి కూడా కావడంతో పురుష అహంకారం, పట్టుదల, కార్యసాధన లక్షణాలను కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. ఇక vrushaba rasi. ఇది ఇప్పుడు నేను చెప్పిన స్థిరత్వ రాశుల్లో ఈ vrushaba rasi అనేది స్థిర రాశి. కాబట్టి ఈ రాశి వారు స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఆలోచనలు, నిర్ణయాలు పటిష్టంగా ఉంచుకుంటారు. అనుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచించే లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశికి శుక్రుడు అధిపతి ఉండడం వల్ల వీళ్ళు ఇలా ఉంటారు. ఇక mithuna rasi. ఇది స్వభావ సిద్ధంగా సొంత ఆలోచన కలిగిన రాశిగా ఉంటారు. వీళ్ళకి అధిపతి బుధుడు. చరరాశిలా వేగంగా కదులుతూ స్థిర రాశి మాదిరిగా స్థిరత్వం వైపు ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు. చురుకుదనానికి మారుపేరుగా ఉంటారు. గ్రహ దోషం ఉంటే తప్ప వీరిని ఎవరు కూడా ఆపలేరు. అన్ని స్థితుల్లోనూ సమాన భావాన్ని చూపుతారు. ప్రకృతి రాశి కావడంతో వాయుతత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఆలోచనలు వాయు వేగంతో, అంటే గాలి వేగంతో ఎలా ఉంటుందో అలా పరిభ్రమిస్తూ ఉంటారు. సర్దుబాటు స్వభావం, అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని ముందుకు వెళుతూ ఉంటారు. ఇక కర్కాటక రాశి.
ఈ కర్కాటక రాశి వారు కూడా చరరాశి, అధిపతి చంద్రుడు. ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి, నిర్ణయాలు కూడా కొత్త కొత్తగా ఉంటాయి. సమస్యలు ఎదురైతే చాలా రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఆలోచనలకు కార్యాచరణకు మధ్య ఉండే అంతరాన్ని వీళ్ళు చాలా బాగా గుర్తిస్తారు. మానసిక సంఘర్షణలు, మానసిక వేదన అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు బాగా ఏదైనా విషయాన్ని బాగా ఆలోచిస్తారు, అంటే తరచి తరచి ఆలోచించే గుణాన్ని కలిగి ఉంటారు. ఇక simha rasi. simha rasi వారికి అధిపతి సూర్యుడు. వీళ్ళు స్వభావరీత్యా నాయకత్వ లక్షణాలను కల్పించే వారిగా ఉంటారు. జంతువుల రాజు సింహం దీనికి సూచికగా ఉంటుంది కాబట్టి ఇక ఈ రాశిలో జన్మించిన వారిలో సహజసిద్ధంగా నాయకత్వ లక్షణాలు పుట్టుకతోనే ఉంటాయి. ఏ విషయంలో అయినా ముందడుగు వేసే తత్వం ఉంటుంది వీళ్ళకి. కొత్త పాతలతో నిమిత్తం లేకుండా చొరవ చూపించగలుగుతారు. ఆత్మ అభిమానాన్ని కలిగి ఉండే వారుగా ఉంటారు. లౌక్యం అలవర్చుకుంటే అద్భుతాలు సాధించగలిగే రాశిగా ఉన్నారు. ఇక kanya rasi. kanya rasi వారికి అధిపతి బుధుడు. ఇది రెండు రకాల స్వభావాన్ని కలిగిన రాశి కాబట్టి రెండు వైపులా ఆలోచించే రకంగా ఉంటారు. అన్ని విషయాల్లో లోతుగా పరిశీలన చేస్తారు. అభిప్రాయాలను వెంటనే మార్చేసుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను ఆలోచించి వాటిని చేయగల సత్తాన్ని కలిగి ఉంటారు. ఆలోచనకు అనుగుణంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంత తేలిగ్గా దేనిని వదలరు. ప్రతిదాన్ని ఒకటికి రెండు సార్లు తర్కించే తత్వాన్ని కలిగి ఉంటారు. అనుమానం కూడా ఈ రాశి వారికి సహజసిద్ధమైన లక్షణంగా ఉంటుంది. మహిళలైతే చాలా తేలిగ్గా కన్నీళ్ళు అనేవి వచ్చేస్తూ ఉంటాయి వీళ్ళకి. ఆవేశానికి ఉక్రోషానికి లోనవే వారుగా ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం పాలు కాస్త తక్కువగా ఉంటే ఆహారం మీద చాలా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇది స్త్రీ రాశి కావడంతో మానసిక భావనలు ఏవైతే ఉంటో వాటికి అధిక ప్రాధాన్యత కలిగి ఉంటారు. ఇక tula rasi. tula rasi వారు అధిపతి శుక్రుడు. జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కుంగిపోక ఉపాయాలతో లక్ష్య సాధనకు కృషి చేస్తూ ఉంటారు. వీళ్ళు గుంబనంగా ఉండే లక్షణాన్ని కలిగి ఉంటారు. ఇతరుల కుయుక్తులు ఏవైతే ఉంటాయో వాటికి లొంగరు వీళ్ళు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో సిద్ధహస్తులుగా ఉంటారు. మేధావులుగా కూడా గుర్తింపు ఉంటుంది వీళ్ళకి. అత్యున్నత స్థానాలను అందుకోవాలని చూస్తారు, అలాగే అధిరోహిస్తారు కూడా. వీళ్ళకి ప్రజల ఆకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో రాణిస్తారు. ఇక ఆర్థిక క్రమశిక్షణ బాగా వీళ్ళు పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు కూడా. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలుగుతారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అధిపతి శుక్రుడు. ఇది స్థిరమైన ఆలోచనలు, అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి వీళ్ళకి. వీళ్ళకి ఊగిసలాట ధోరణి పెద్దగా కనిపించదు. ఏదైనా తీసుకుంటే ఖచ్చితంగా తీసుకుంటారు. వీళ్ళకి దీర్ఘకాలిక అంచనాలు, దూరం ఆలోచించే తత్వం బాగా ఉంటాయి. జల స్వభావం అయినందున బయటపడకుండా పనులు చక్కబెట్టుకుంటూ ఉంటారు. గుమ్మనంగా వ్యవహారాలను చక్కబెడుతూ ఉంటారు. జరిగిపోయినవి, జరగవలసినవి అనే స్పష్టత అనేది బాగా ఉంటుంది. ఏ అంశాల ఆధారంగా అంచనా వేస్తుంది మాత్రం బయట పెట్టరు వీళ్ళు. ఇక ధనుసు రాశి.
ఇక ధనుసు రాశి వారికి అధిపతి బృహస్పతి. ఇది కూడా రెండు రకాల స్వభావం కలిగిన రాశి. కొన్నిసార్లు వేగంగా, మరికొన్ని సార్లు నిదానంగా స్పందించే, ఆలోచించే లక్షణాలను కలిగి ఉంటుంది. ఇక నిర్ణయాల విషయంలో కూడా ఇదే వైఖరి కనిపిస్తుంది కాబట్టి స్థిరత్వ ధోరణి తక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఇక makara rasi. makara rasi వారికి అధిపతి రవి. కాలపురుషుని కర్మస్థానం సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించిన రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం వీళ్ళకి ఆరంభమవుతుంది. వీరి జీవితంలో ఎదురయ్యే సంఘటనలతో అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరుల చేతిలో మోసపోయినంత వరకు మోసగించాలని తలంపు రాదు. వీళ్ళకి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల పట్ల ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావంగా బలహీనతగా కనిపిస్తుంది. చెప్పుడు మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు. లోపం తెలిసిన తర్వాత తప్పును అంగీకరించడానికి వెనుకాడరు. ద్వేషించేవారిని, ప్రేమించేవారిని సమానంగా చూస్తారు. కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాలు వీళ్ళకి దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి అధిపతి వరుణుడు. ఈ రాశి వారు బంధాలు కానీ అనుబంధాలకు కానీ ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడూ గుర్తుంచుకుంటారు. ఇంటి భోజనంపై అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. ఇక అలవాట్లు మార్చుకొని క్రమశిక్షణతో విజయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే అదుపులో పెట్టుకునే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి వీళ్ళ స్వభావం. తమ బాధను, బాధ్యతను ఇతరులకు ఎప్పుడు కూడా చెప్పరు. విషయాన్ని నిర్మోహటంగా చెప్పే స్వభావంతో ఉండడం వల్ల వీళ్ళకి విరోధాలు ఎక్కువగా వస్తాయి. ఇక సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. అవసరం లేనప్పుడు ధనం అధికంగా వీళ్ళకి లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత గౌరవ స్థానాల్లో ఉన్నవారితో అన్యాయానికి వీళ్ళు గురవుతూ ఉంటారు. ఇక meena rasi. ఈ రాశి వారికి అధిపతి ఇంద్రుడు. ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళగానే వచ్చిందంటే అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోవాల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. స్థిరత్వం కలిగి ఉంటారు. ఆదరించి అండగా నిలిచేవారు ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. ఉన్నత స్థానాల్లోని బంధువులను కలిగి ఉంటారు. విద్యారంగంలోని సాధన ఆరోగ్యంపై కూడా ఆధారపడి ఉంటుంది. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. ఉన్నత ఆశయాల కోసం ఎదురు చూస్తారు. ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగే వారిగా ఉంటారు. సంగీతం, క్రీడలపై ఉన్న అభిమానం జీవితంలో గొప్ప మలుపునకు దారితీసే అవకాశాలు ఈ మీనరాశికి ఎక్కువగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రాశులు లక్షణాలు ఇవి. అలాగే రాశుల మనస్తత్వాలు ఇవి. ఒకే ఒక్క రాశికి స్థిరత్వం ఉంటుంది. ఆ రాశి ఏంటో కూడా నేను చెప్పాను, మరొకసారి చెప్తున్నాను, అదే vrushaba rasi. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.